Purvi.
ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, శాస్త్ర ప్రకారంగా స్త్రీ యొక్క ధర్మాలు ఏంటి, స్త్రీ లక్షణాలు ఏ విధంగా ఉండాలి, అసలు కనీసం నిత్యం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. శాస్త్ర ప్రకారము స్త్రీ ఎలా ఉండాలి, ధర్మాలు ఏమిటి అని అడుగుతున్నారు తల్లి. అయితే ఇవాల్టి రోజున వాళ్ళు వేసుకునేటువంటి డ్రెస్సుల మీద కానీ ఇంకో దాని మీద కానీ మనం కామెంట్ చేయరాదు, చేయకూడదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ వసతులు, వాళ్ళు చేసేటువంటి పనులు కానీ ఎవరి ఇష్టం వాళ్ళది, తప్పులేదు. కానీ మనకు ధర్మం ఏం చెప్పింది? ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని అన్నది. ఎక్కడైతే స్త్రీని పూజింపబడుతుందో అక్కడ సకల ఐశ్వర్యాలు మనకు కలుగుతాయి. అందుకే కలకంఠ కంట కన్నీరునికిన సిరి ఇంట నిలవదు అని చెప్పి. ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడైతే ఏడుస్తూ ఉంటారో సిరి ఇంట్లో నిలబడదు. ప్రతి స్త్రీమూర్తి కూడా ఇక్కడ మనకు శాస్త్రం ఏం చెప్పింది అని ఒక్కసారి చూస్తే, యుగాలు మారినా స్త్రీ యొక్క ధర్మం మారలేదు. ఏమిటి దానికి కారణం అంటే, త్రేతాయుగములో సీతాదేవి, ద్వాపర యుగములో ద్రౌపదీదేవి, కలియుగములో గృహే గృహే శక్తి, ప్రతి ఇంట్లోనూ శక్తి అంటే స్త్రీమూర్తి. ఎందుకు శక్తి స్త్రీమూర్తి? అమ్మవారిని ఆడవాళ్ళను అమ్మవారితో పోలుస్తున్నాం మనం. ఏ పటంలోనన్నా చూడండి అమ్మవారు ఎలా ఉంటుంది, ఎటువంటి డ్రెస్తో ఉంటుంది. ఒక్క మాట, అంతకంటే స్త్రీ ధర్మాలు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి స్త్రీ కూడా రోజు పసపును ఎప్పుడైతే పట్టించుకుంటుందో శరీరానికి, ఆ ఇంట్లో అరిష్టాలు ఉండవు అన్నాడు. ఏ స్త్రీ అయితే నుదుటన బొట్టు పెట్టుకొని పాపిట కూడా ముత్తైదువా అనేటువంటి ఆమె పాపిటలో బొట్టు పెట్టుకుంటుందో ఆ ఇంట్లో ఎక్కువ అమంగళాలు వినిపించవు అన్నాడు. ఏ స్త్రీ అయితే కట్టు బొట్టులో నిరంతరము ఒక పద్ధతి ప్రకారముగా ఉంటారో, అవసరాన్ని బట్టి ఏదో వేరే వేరే డ్రెస్సులు వేసుకోవడం తప్పని కాదు. ఆ ఉద్యోగ ధర్మముగా పోయి వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళు చీర మార్చుకుంటారు. చీర అనేటువంటిది చాలా ఔన్నత్యమైనటువంటిది.
ఒక స్త్రీకి చీర అనేటువంటిది చాలా అలంకారపూరితమైనటువంటి, ఎందుకు చీరలో పైట ఉంటుంది కాబట్టి.
ఉమ్.
మిగతా వేరే వాటికి పైట అనేటువంటిది వేరుగా ఉంటుంది, ఇంకొకటి వేసుకోవాలి.
అవును, వేసుకోవాలి.
ఇందులో చీరలో పైట కూడా ఏకీకృతమై ఉంటుంది కాబట్టి అక్కడ ఏమిటి పైట వల్ల అంటే భుజము మీద పైట అనేటువంటిది, కొంగు అనేటువంటిది ఎప్పుడైతే ఉంటుందో కొంగు బంగారము అనేటువంటిది మనం చెప్పుకుంటాం. కొంగుముళ్ళు అనేటువంటివి ఎందుకు వేస్తున్నాం, బ్రహ్మముడి అనేటువంటిది ఎందుకు వస్తున్నది వివాహ సమయంలో? ఆ కొంగు ఇతని మీద కూడా కండువా అనేటువంటిది పురుషుడికి ఉండాలి. ఇవి మన ధర్మాల్లో చెప్పినటువంటివి. అందుకే పూర్వం ఎవరూ కూడా మీద టవాల్ లేకుండా ఉండేటువంటి వాళ్ళు కాదు.
అవును.
రైతులు కూడా, ప్రతి సామాన్యమైనటువంటి కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళు కూడా మీద ఒక కండువా అనేటువంటిది. అంతే. అందుకే తెలుగువాడు కండువా లేనిదే బయటికి గడప దాటని వాడు అని చెప్పారు. మన తెలుగువాడు ఎలా ఉంటాడు అంటే
అవును.
పంచకట్టులలోన మనగాడువాడు, పంచభక్ష పరవాన్నాలు వడ్డించిన గోంగూరకై గుటకలేసేవాడు, ఎవడయ్యే ఎవ్వడు వాడు, ఇంకెవడయ్యే తెలుగువాడు. అలా మనం వర్ణించడానికి కూడా ఎంత అద్భుతం. ఆడవాళ్ళు ఆడపిల్లలు చిన్నతనములో గౌన్లు, పెద్దయ్యాక పెద్ద మనిషి అయింది అనగానే పైట వేసేటువంటి విధానం ఎందుకు అంటే ఆమె పుష్పవతి అయింది అని తెలియటం, పెద్ద మనిషి అయింది, అమ్మాయి కాస్త ఆమెగా మారుతున్నది అనేటువంటిది. భ తండ్రికి కూడా దూరంగా ఉండాలి, తల్లికి దగ్గరగా ఉండాలి స్త్రీ. స్త్రీ ఉండవలసినటువంటి విధానములో ఉంటే, పురుషుడు ఉండవలసినటువంటి విధానములో పురుషుడు ఉంటే, మీరు స్త్రీని మాత్రమే అడిగారు కాదు, పురుషుడు కూడా ఉండవలసినటువంటి విధానము తన కుటుంబానికి రక్షణ, పది మందికి యోగదాయకముగా ఉండి ఉండాలి. ఈ రోజులలో అందుకే కదా చిన్న చిన్న విషయాల్లో తెలియగా ఇలా చాలా అత్యాచారాలను మనం వింటున్న కారణం దేనికి అంటే, పురుషుడు ఉండాల్సినటువంటి విధానంలో పురుషుడు ఉండాలి, స్త్రీ ఒక్కటే కాదు.
అవును. అవును.
స్త్రీ ఉండాల్సినటువంటి విధానంలో స్త్రీ ఉంటే ఆ ఇల్లు సస్యశ్యామలముగా అష్టైశ్వర్యాలతో నిరంతరము భోగభాగ్యాలతో తులతూగుతూ ఉంటుంది. ఆ ఇంటికి యశస్సు, ఆ ఇంటి తరతరాలుగా ఏమయ్యా మీ నాయనమ్మ ఎలా చేసేది అనుకున్నావు, మీ అమ్మగారు ఎలా చేశారండి, ఆమె ఉంటే చాలండి, ఇంటి దేవతండి, ఇంటి దేవుడు అని పురుషుణ్ణి ఎంత దానం చేసినా కొనియాడరు.
అవును.
ఆ ఇల్లాలు ఇంటి దేవతండి. దేవత అంటే అందుకే ఎలా ఉండాలి అనేటువంటి దానికి ఒకే నిర్వచనం. ఏ పటములో చూసినా సరస్వతీదేవి ఎలా ఉంది, లక్ష్మీదేవి ఎలా ఉంది, అమ్మవారు ఎలా ఉన్నది, దుర్గాదేవి ఎలా ఉంది, ముఖానికి రోజు ఎప్పుడైతే పసుపు అనేటువంటిది వాడుతూ ఉన్నదో ఆమె, ఆ ఇంట్లో సిరులు కురుస్తాయి. కాళ్లకు శుక్రవారము మంగళవారము ఎవరైతే పసుపు పట్టించుకుంటున్నారో ఆ ఇంట్లో సర్వమంగళము. ఎవరైతే ఎర్ర గాజులు ఆకుపచ్చని గాజులు ఎక్కువగా ధరిస్తారో, నిరంతరము చేతికి గాజులు లేకుండా ఉండరో ఆ ఇంట్లో సర్వమంగళము. అన్ని రంగాల్లోనూ మంగళకరమైనటువంటిది, అనుకూలమైనటువంటివి, యశోవంతమైనటువంటివి, కీర్తివంతమైనటువంటివి, అన్ని రకాల మేలు జరుగుతుంది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఉద్యోగరీత్యా కాలానుగుణముగా వాళ్ళు ఏ డ్రెస్ అన్నా వేసుకోవచ్చు. ఇదెందుకు అదెందుకు అని అడిగే హక్కు మనకు ఎవ్వరికీ లేదు. ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది, ఎవరి అవసరం వాళ్ళది, వాళ్ళ వాళ్ళ పరిస్థితులు ఉండొచ్చు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత అసుర సంధ్య వేళలో తప్పనిసరిగా చీర కట్టుకొని ఉండాలి. రాత్రికి మీ సౌకర్యం అది. వాళ్ళు కొంతమంది నైటీలు అని ఇప్పుడు ఏవో కొత్త కొత్తవన్నీ వచ్చాయి కాబట్టి, వచ్చి చాలా ఏళ్ళు అయింది అనుకోండి, ఈరోజు ఏం కొత్తగా రాలేదు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇష్టం. కానీ కానీ సంధికాలములో కానీ ఉదయము కానీ ఆమె చీరతో ఉంటే తప్పకుండా వాళ్లకు ఆ ఇంట్లో కలిగేటువంటివి అద్భుతమైనటువంటి యోగాలు కలుగుతాయి. ఇబ్బందులు అనేటువంటి మాట ఎక్కువగా ఉండవమ్మా. ఎందుకంటే తీర్చిదిద్దేటువంటిది ఒక స్త్రీమూర్తికే. ఒక ఇల్లు ఎలా నీట్గా పెట్టుకోవాలో ఆమెకు తెలిసినంత బాగా ఏ ఆర్కిటెక్చర్కు తెలియదు. ఒక స్త్రీ తన కొడుకును దేశాధినేతగా ఎలా తీర్చిదిద్దాలనో ఆమెకు తెలిసినంత బాగా ఎవరికి తెలియదు. ఎందుకు ఆడవాళ్ళకే తెలుసు అంటే, పార్వతీదేవి విఘ్నేశ్వరుణ్ణి ఎలా తీర్చిదిద్దుకుందో అలాగే ప్రతి స్త్రీమూర్తి కూడా తన పిల్లలను తన భర్తను అలాగే తీర్చిదిద్దుకోగలిగినటువంటి సామర్థ్యం. మన ఇంట్లో చిన్నమ్మాయి కావచ్చు కూతురు, కానీ ఎదురింటి వాళ్లకు మనం ఇచ్చినటువంటి వాళ్లకు వాళ్ళ ఇంట్లో పెద్ద కోడలయ్యింది. అక్కడ బరువు బాధ్యతలు మోయాల్సిందే. అయ్యో ఇంత చిన్న పిల్ల వాళ్ళ ఇంటికి పోయి బరువు బాధ్యతలు మోస్తుంది అంటే మన అజ్ఞానం అది. మనం అలా అనుకోవడానికి లేదు. ఆ అమ్మాయి ఆ ఇంట్లో పెద్దరికం వహిస్తుంది అంటే ప్రౌడ్గా ఫీల్ కావాలి. మనం ఎంత ఆత్మస్థైర్యంతో నా కూతురు అక్కడ పెద్దింటి కోడలయ్యింది అని సంతోషించాలి. అలా వాళ్ళ యొక్క మాటలందరూ పాటించాలి. తర్వాత తర్వాత తరం వాళ్ళు, ముందు తరం వాళ్ళందరూ కూడా వచ్చినటువంటి కోడలు ఏదైనా మనం మార్పులు చేర్పులు చేస్తే సరే అని సర్దిద్దుకోవాలి. ఇవన్నీ పాటించాలి. పాటిస్తే అందరూ బాగుంటారు తల్లి. అంత పటంలో ఎలా ఉందో అమ్మవారు అలా ఉంటే చాలు కదా, వేరే చెప్పాల్సిన పనేముందమ్మా.
అలా అమ్మవారిలాగా మీకు గాజులు, రకరకాల ఏడు వారాల నగలు అన్నీ బాగుండాలి అని కోరుకునేటువంటి వాళ్ళు అలా తయారై కూర్చోండి, తప్పకుండా సర్వము మీకే వస్తాయి, మీకే కలుగుతాయి. ఒకరిచ్చేదేమిటి? మీరు సంపాదించుకోగలరు, మీరు చేసుకోగలుగుతారు మీ నడవడికతో, మీ విధానముతో, మీరు మీ వ్యక్తిత్వముతో. అందుకని స్త్రీమూర్తుల యొక్క గొప్పతనము ఎంత వర్ణించినా తక్కువే తల్లి. ఆమె త్యాగము ముందు, ఆమె గొప్పతనము ముందు వేషధారణలో ఏముందమ్మా, సందర్భాన్ని బట్టి వేసుకోవచ్చు. కానీ మనము బయట దుస్తులు చూస్తున్నాము, కానీ హృదయములో ఉండేటువంటి మనస్సును వాటిని చూడాలి కదా తల్లి.
అవును.
ఆ స్త్రీ యొక్క మనస్సును బట్టి ఉంటుంది ఎప్పుడూ కూడా.
అంతే గురుగారు.
ఆ ఔన్నత్యము ముందు ఒక్కోసారి ఎంతో వెలుగునిచ్చేటువంటి సూర్య భగవానుడు కూడా ఆమె హృదయములోకి వెళ్ళలేడు. శరీరము మీది వరకే వెళ్ళగలుగుతాడేమో కానీ హృదయములోకి వెళ్ళలేడు. అలా హృదయములోకి వెళ్ళగలిగినటువంటి వాడే భర్త, మనస్సులోకి వెళ్ళగలిగినటువంటి వాడే భర్త. కనుక ఆ బంధం అనేటువంటిది చాలా గొప్పది. ఆమె అలా ఉంటే సంతోషం.
గురుగారు, ఆ సాధారణంగా మానవులు ఎన్నో పాపాలు చేస్తూ ఉంటారు, తెలిసి తెలియక ఎన్నెన్నో చేస్తూ ఉంటాం. అవన్నిటి ప్రక్షాళన కోసం అన్ని కాకపోయినా కొన్ని ప్రక్షాళన అవ్వాలి అని అంటే కొన్ని కొన్ని దానాలు విశేషం అని చెప్తూ ఉంటారు. సాధారణంగా అందరూ చేయగలిగే కొన్ని ఉంటాయి, లేదు కొంతమంది స్తోమత ఉన్న వాళ్ళే చేయగలిగే కొన్ని ఉంటాయి. అలా తీసుకుంటే అన్నదానము అని, గోదానము అని చెప్పి ఇలా రకరకాల దానాల్లో ఒక దానం కన్యాదానం. కన్యాదానము అంటే ఒక అమ్మాయిని ఇంకొక అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి ఒక అబ్బాయికి విష్ణుమూర్తిగా నారాయణునిగా భావించి వివాహం చేయటము, కాళ్ళు కడిగి కన్యాదానం చేయటం. కానీ ప్రస్తుత రోజుల్లో చూసుకుంటే ఈ కన్యాదానం అనేది జరగాల్సిన పద్ధతిలో జరుగుతుందా అంటే ప్రతి ఒక్కరూ డబ్బు ఇస్తున్నారు, వాళ్ళు పుచ్చుకుంటున్నారు కట్నం పేరుతో. ఇక్కడ దానం అనేది ఎక్కడ కనిపించట్లేదు, అమ్ముకోవటం, వీళ్ళు పుచ్చుకోవటం ఇంతే జరుగుతుంది. మరి కన్యాదాన ఫలితం ఎక్కడుంటుంది గురుగారు? ఒక్కసారి దాని గురించి వివరణ ఇవ్వరా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. మామూలుగా దానాలు అనేటువంటివమ్మ భూదానము, గోదానము, సువర్ణదానము, రజిత దానము, ఇలాంటి దానాలు. అలాగే కన్యాదానము మహా మహిమాన్వితమైన మహోన్నతమైనటువంటిది కన్యాదానం. కన్యను దానం ఇవ్వటం. ప్రతిగృహ్ణాతు ప్రతిగృహ్ణామి అని చెప్పి మామూలుగా చెప్పి మంత్రాలన్నీ కూడా చెబుతూ పాలల్లో అద్ది వాళ్ళ చేతుల్లో పెట్టటం అనేటువంటిది అప్పగింతలు అనేటువంటివి చేస్తాం.
హ్మ్.
కన్యాదానం చేసేటువంటివి. మంత్రాల్లో కూడా మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇస్తున్నాము.
హ్మ్.
దేనికోసం ఇస్తున్నాము? మీ యొక్క ఇంటిని, మీ యొక్క గౌరవాన్ని మీ అబ్బాయికి సేవ చేసి, మీ మీకు సేవ చేసి అప్పగించేటప్పుడు కూడా పెళ్లి కొడుకు మాత్రమే అప్పగించటం లేదు.
హ్మ్.
ఎందుకంటే అమ్మ సమాజంలో పెళ్లి కొడుకు ఒక్కడు గొప్పవాడైతే కాదు, చుట్టుపక్కల ఉండే వాళ్ళ ఇంటి ఆడబిడ్డ మంచిదై ఉండాలి, ఆడబిడ్డ భర్త మంచివాడై ఉండాలి, వాళ్ళ తమ్ముడు పెళ్లి కొడుకు తమ్ముడు మంచివాడై ఉండాలి, ఒకవేళ అన్న ఉంటే అన్న మంచివాడై ఉండాలి, అత్తమామలు మంచివాళ్ళై ఉండాలి, వాళ్ళ బంధువులు మేనమామలు, ఆ పిల్లవాడికి మేనత్త మేనమామలు ఉంటారు, వాళ్ళు మంచి వాళ్ళై ఉండాలి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇంతమందిని సమన్వయము చేసుకోవటానికి మా అమ్మాయి మీ ఇంట్లో అడుగు పెడుతూ ఉన్నది. ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు పొరపాట్లు ఉంటే మా అమ్మాయి ఇక్కడి నుంచి మా అమ్మాయి కాదు, మీ అమ్మాయి. అందుకనే పుట్టినప్పుడే ఆడపిల్ల, ఈడపిల్ల కాదు అని చెప్పి ఇస్తా.
అవును.
ఇదంతా ఒక ఎత్తు. ఒక్కతిగా అక్కడికి వెళ్ళి
హ్మ్.
సంతానాన్ని కని ఆ సంతానాన్ని అభివృద్ధి చెందేటువంటి విధానముగా తీర్చిదిద్దుకొని ఆ సంతానానికి మళ్ళా సంతానాన్ని ఒక మహావృక్షమై చిన్న మొక్కలాగా అక్కడికి వెళ్ళి ఒక మహావృక్షమై శాఖోపశాఖలుగా విస్తీర్ణమై ఆమె ఫలానా ఇంతమందికి మూలదేవత అయింది అని అనిపించుకునేటువంటి సామర్థ్యము స్త్రీకి.
హ్మ్.
అటువంటి కన్యాదానము అనేటువంటిది చేయటంలో ఏమిటి ఆంతర్యము? కట్నము అని పనికిరాని మాటలు మనం చెప్పుకుంటున్నాం.
హ్మ్.
పూర్వము స్త్రీధనం అని ఇచ్చేవాళ్ళు.
హుహు.
ఎందుకు స్త్రీధనం అని ఇస్తున్నారు అంటే ఆ అమ్మాయికి ఆ అమ్మాయితో పాటి ఒక ఎకరానో వీలైతే పది ఎకరాలో ఐదు ఎకరాలో కాస్త నగలు అవి ఇవి అన్నీ పెట్టి అన్నీ అలంకారపూరితముగా ఇవ్వటం.
హ్మ్.
ఏదైతే మనం ఇప్పుడు సువర్ణదానము, వెండి దానము, భూదానము, గోదానము అంటున్నామో ఇవన్నీ దానాలు వివాహ వ్యవస్థలోనే వస్తాయి.
అవును.
ఏ అమ్మాయిని సువర్ణము పెట్టకుండా పంపించము, ఏ అమ్మాయిని రజితము వెండి మెట్టెలు తొడగకుండా పంపించము.
అవును.
పంపించము.
ఉమ్, ఉమ్.
ఏ అమ్మాయికి ఇంటి పరిస్థితుల్లో ఇనుము, స్టీల్ అన్నీ కూడా పాత్ర సామాన్లన్నీ కూడా ఇవ్వకుండా పంపించము. ఏ అమ్మాయికి పరుపు, దిండు, మంచము, శయ్యాదానము ఇవ్వకుండా పంపించము. ఏ అమ్మాయి అంటే గోమహాలక్ష్మీదేవి, ఒక్క గోవును మాత్రమే ఇవ్వరు.
ఉమ్.
ఇంకా మాట్లాడితే వడిబియ్యములో వెండి గోవును కూడా పెట్టి పంపిస్తారు.
ఆహాహా.
ఇక అది కూడా ఉన్నది శాస్త్రం.
ఆ.
వెండి గోమాతని, వెండిది వెండిది ఎందుకు గోమాత?
ఉమ్, ఉమ్.
ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే గోవును ఇవ్వాల్సి వస్తుందని అందరికీ గోవులను ఇస్తున్నారు.
అవును.
కాదు, ఇన్ని ఇచ్చినప్పుడు ఒక ఎకరానో రెండు ఎకరాలో స్త్రీధనము కింద అమ్మాయి పేరుతో రాసి పంపించటము, ఇవ్వటము ఎందుకు?
ఉమ్, ఉమ్. అవును.
అల్లుడేదో అచేతనుడనో చేతగాని వాడనో ఇంకొకటనో ఇంకొకటనో కాదు.
ఉమ్. ఆ.
ఇవాళ ప్రతి వాళ్ళము లైఫ్ ఇన్సూరెన్స్ అనేటువంటిది ఒకటి కొత్త పదం వచ్చింది.
<laughs>
కాదు, ఆ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది రాకుండా నేను ఎంతైతే ఇరవై సంవత్సరాల పాటు నా కూతురుని నేను ప్రేమగా చూసుకున్నాను, నాకు కలిగిన దాంట్లో పెట్టి మా అమ్మాయిని అడిగింది లేదనకుండా ఇచ్చినాను. వాళ్ళను అడగలేక ఆ అమ్మాయి ఇబ్బంది పడవచ్చు.
అవును.
అటువంటి ఇబ్బంది రాకుండా ఆమెకంటూ ఒక ఉపకృతి ఉండాలి, చెయ్యాలి అనేటువంటి భావనతో ఇచ్చి కన్యాదానం అనేటువంటిది ఇన్ని దానాలు చేస్తూ ఉన్నాం.
ఉమ్.
అందులో షోడశ దానాలు వస్తాయి.
ఆహాహా.
అవన్నీ ఎందులో వస్తాయి? ఒక మహామహోన్నతమైనటువంటి కన్యాదానములో ఇవన్నీ యాడ్ అవుతున్నాయి,
అవును.
ఇస్తున్నా. అవన్నీ ఇచ్చి కాళ్ళు కడిగి శ్రీ మహావిష్ణు స్వరూపమైనటువంటి అల్లుడికి వరరత్నాన్ని, మా కన్యారత్నాన్ని ఇచ్చి, ఇద్దరు రత్నాలు లాంటి వాళ్ళే, ఎవరూ తక్కువ కాదు, ఎక్కువ కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని ఆ అల్లుణ్ణి, అల్లుడికి కాళ్ళు కడిగి వాళ్ళ అత్తమామల చేతుల్లో, అల్లుడి చేతుల్లో పెట్టి, నాయనా నా కూతుర్ని బాగా చూసుకో అనేటువంటి ప్రేమతో ఇస్తుంటే, ఇప్పట్లో అవన్నీ లేవు.
ఉమ్.
కానీ అమ్మా, పూర్వము ఏవో రాచి రంపాన పెట్టినారని, వాళ్ళన్నారని, వీళ్ళన్నారని, అట్లన్నారని, ఇట్లన్నారని ఉండేటివి ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం అంటారు, చేస్తారు.
ఉమ్.
ఈ రోజుల్లో ఆడపిల్లలు కూడా అలా లేరు, అత్తమామలు కూడా అలా ఎవరూ లేరు.
అవును.
సమన్వయం చేసుకొని మా కోడలు మంచిదేనండి అని మార్పు జరుగుతూ ఉన్నాయి వ్యవస్థలో.
జరుగుతుంది. ఉమ్.
మార్పులు వస్తున్నప్పుడు అందరూ మారుతున్నారు. కాకపోతే ఎందుకో ఇమడలేక ఇచ్చింది వెనక్కి ఇచ్చేసే నేను వెళ్ళిపోతాను అనేటువంటిది అది కొంచెము బాధాకరం అవుతుంది మాలాంటి వాళ్లకు.
అవును. ఉమ్, ఉమ్.
ఎందుకంటే జాతకాలకు వచ్చినప్పుడు గురుగారు ఇట్లా జరిగింది, మా నాన్న వాళ్ళు ఇంత ఇచ్చారు అంత ఇచ్చారు, కానీ ఇట్లా జరిగింది అట్లా జరిగింది అంటే ఎక్కడో ముహూర్తాలు చేయించేటువంటి వివాహము అనేటువంటిది సమయానికి తలంబ్రాలు పడక, సమయానికి జీలకర్ర బెల్లము పెట్టక, ఇండ్లల్లో కాకుండా ఈ ఫంక్షన్ హాల్స్లో చేస్తూ ఉండేటువంటి దానివల్ల కొన్ని, ఎందుకంటే అక్కడ ఎన్నెన్నో ఏవేవో జరుగుతాయి, మన ఇంట్లో మనవి మాత్రమే జరుగుతాయి.
హ్మ్. అవును.
ఎందుకో ఎక్కువ పోకడలకు పోయి స్థలము చాలదని ఇరుకు అనేటువంటి మాట ఉండదమ్మా.
హ్మ్.
ఎప్పుడైనా ఇళ్లల్లో చేసుకున్నటువంటివి ఎప్పుడూ కూడా ఆజన్మాంతము కలిసి ఉంటారు. ఇలాంటి ఫంక్షన్ హాల్స్ అంటే మరి ఫంక్షన్ హాల్స్ వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే మనం చేసుకుంటున్నాము కాబట్టి వాళ్ళు కట్టారు, కానీ అవే ఇంటి ముందు కూడా పందిరేస్తారు కావాలంటే.
అవును.
ఏముందమ్మా దానికి?
హ్మ్.
అందుకని స్వగృహము అనేటువంటిది ఎప్పుడైతే మనము అక్కడ చేసుకుంటారో వాటి యొక్క విధానం వేరు.
హ్మ్.
అందువలన కన్యాదానము అనేటువంటిది చాలా చాలా యోగవంతమైనటువంటిది. ఆ కన్యాదాన ఫలం అనేటువంటిది ఇన్ని దానాలు చేసుంటాడు కాబట్టి ఈ కన్యాదానం చేసినటువంటి తల్లిదండ్రులు ఎప్పుడైతే పీటల మీద కూర్చున్నటువంటి వాళ్ళు రేపు పొద్దున ఇదైనారు అంటే వాళ్ళు స్వర్గలోకాలకు పోతారు. ఇన్ని దానాలు చేస్తుంటాడు కదా, మరి ఎవరికి చేసినాడు ఇవన్నీ?
అవును. హ్మ్.
ఒక ఉన్నతమైనటువంటి కుటుంబానికి. వాళ్ళు చేయించుకున్న వాళ్ళు ఎలా ఉండాలి? అలాగే ఉండాలి కదా.
అవును.
అలా ఉన్నప్పుడు అవి స్వీకరించినందుకు గాను వాళ్లకు కూడా సద్గతులు పొందుతారు అని ఉంది.
హ్మ్.
ఇది శాస్త్రంలో ఉన్నటువంటిది నేను చెప్పానమ్మా.
ఓకే.
ఉన్న విధానము ఇంత గొప్ప విషయము కన్యాదానం అనేది. ఊరికే ఏదో అయిపోయింది కదా, మాకు అంతకు రెండింతలు భరణం ఇవ్వాల్సిందే, పోట్లాటలు పెట్టుకొని వెనక్కి ఇవ్వాల్సిందే అంటే ఈ మార్పు ఎంత ఉన్నవాడు వీడు, వీడు నన్ను ఎట్లా తిప్పగలుగుతాడు, ఏ కారులో తిప్పగలుగుతాడు, ఏం చేయగలుగుతాడు అనేటువంటివి చూస్తున్నారు.
హ్మ్.
కానీ హృదయములో నన్ను ఎంత పదిలముగా పెట్టుకుని ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తాడు, వాడికి ఏముంది ఏమి లేదు అనేటువంటిది కాదక్కడ. మిగతాటివన్నీ కాదు.
హ్మ్.
ఆత్మస్థైర్యాన్ని ఇచ్చేటువంటి భార్య ఉంటే ఏ మగవాడైనా సముద్రాన్నైనా ఈదగలుగుతాడు. నిరంతరము సూటిపోటి మాటలతో ఇంటికి వచ్చినటువంటి భర్తను మాట్లాడేటువంటి స్త్రీ ఉంది అంటే ఎంత డబ్బున్నవాడైనా వాడు పర్వతమంతవాడైనా కృంగిపోక తప్పదు.
హా!
అంటే భార్యలోనే ఉందా భర్తలో లేదా అంటే భర్త కూడా అంతే.
హ్మ్.
భార్య చెప్పేటువంటిది వినటం నేర్చుకోవాలి.
ఆమె చెప్పేది కరెక్ట్ అవునా కాదా అని తెలుసుకోవాలి. ఒకవేళ ఏదైనా తప్పు చెప్తే ఇది ఇలా కాదు ఇలా చేద్దామని సర్దుకోవాలి. అలా చేసుకుంటే కాపురాలు ఎక్కువ కాలం నిలబడగలుగుతాయి. అంతే తల్లి.
ధన్యవాదాలు గురుగారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.